పార్టీ మన బిఆర్ఎస్ పార్టీ సభ్యర్థుల అభ్యర్థులందరికీ గ్రామ సర్పంచులుగా గెలుపొందిన వార్డు సభ్యులు, ఉప సర్పంచులు అందరికీ కూడా నా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని రాష్ట్రమంతటా తెలియజేసడానికి వచ్చిన మా మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో రెండు వేల పదమూడులో మనము నేను గ్రామ సర్పంచ్గా యునానిమస్గా ఎన్నికైనా చాలా సంతోషం అనిపించింది. అప్పుడు ఉద్యమము ఒక ఉద్యమంలో నడుస్తున్నది కాబట్టి రెండు వేల పద్నాలుగులో మనకు రాష్ట్రం ఏర్పడేది. నేను జ్యోతిష్మతి కాలేజీలో మీటింగ్కి వెళ్ళిన, మనము సర్పంచ్లకు అందరికీ ట్రైనింగ్ ఇవ్వడానికి రమ్మనంటే వెళ్ళిన, అక్కడనే మాకు ఆ ట్రైనింగ్ ట్రైనింగ్ ఇచ్చే సార్ కూడా మాకు తెలంగాణ వచ్చిందమ్మా, మీరు చాలా అదృష్టవంతులు సర్పంచులు అని అంటే చాలా సంతోషం అనిపించింది. ఆ గెలుపొందిన తరుణంలో మా రామన్నపేట గ్రామము ఎక్కడో మారుమూల గ్రామం, ఎవరికి తెలియని గ్రామానికి మన తెలంగాణ రాష్ట్రం వచ్చినాక పెద్దలు గౌరవనీయులు మన మాజీ మంత్రి తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి సహకారంతో గ్రామాన్ని అనేక విధాలుగా కూడా అభివృద్ధి చేసిన, ఇప్పటికీ కూడా ఎవరు చేసిర్రు అని అంటే అరుణ రాఘవరెడ్డి గారు చేసిర్రు. మన తెలంగాణ మన తెలంగాణ మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఏం సాధించుకున్నామంటే వాడ వాడకు గల్లీ గల్లీకి సీసీ రోడ్డు పోసిన, ఒక గ్రామ యూనియన్ మాస్ పైసలతోటి పది లక్షలతోటి గ్రామ పంచాయతీ కట్టినాము, రెడ్డి సంఘం భవనం కట్టినాము, మహిళా సంఘం భవనం కట్టినాము, అంబేద్కర్ సంఘ భవనానికి ఇచ్చినాము, మన మాదిగ సంఘ భవనానికి ఇచ్చినాము, అనేక విధాలుగా కూడా. ఎందుకంటే మనము సాధించుకున్న తెలంగాణలో ఏం సాధించినామంటే ఒక గ్రామానికే ఇన్ని విధాలుగా సహకారం చేసినాం కాబట్టి మనమందరం కూడా ఏకతాటిగా ఉండి ఇంకా ఇప్పుడు గెలిచిన సర్పంచ్ల కంటే రానున్న తరుణంలో మన సార్ ఇప్పుడే చెప్పిండ్రు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి మనమందరం కూడా వార్డు సభ్యుల కాడి నుంచి మన కార్యకర్తల కాడి నుంచి ఎంపీ అది ఎంపీటీసీల కోసం, జడ్పీటీసీల కోసం, మన ఎంపీపీలు చేసుకోవడానికి కోసం మనమందరం కూడా కంకణ బద్దులై ఒక ఉద్యమంలో పనిచేసినట్టయితే కూడా ఆ గవర్నమెంట్ ఉన్నదానికంటే మనం ఎక్కువ సాధించుకుంటాం. కాబట్టి మనమందరం కష్టపడి మనం మన ఎంపీటీసీలను జడ్పీటీసీలను గెలిపించుకోవాలి కాబట్టి మన జిల్లా పరిషత్ కూడా కైవసం చేసుకోవాలి కాబట్టి మనం అందరం కూడా మీ అందరికీ గెలుపొందినందుకు కూడా మళ్ళీ ఒకసారి పోరాటం చేసినట్టు గెలుపొందినందుకు, ఎందుకంటే వాళ్ళు ఎట్లా బెదిరిస్తున్నారంటే అన్న పార్టీ మాది గవర్నమెంట్ నుండి మీరు ఏం చేస్తారు, వేరే వాళ్ళు వచ్చి ఏం చేస్తారు, మన గవర్నమెంట్ నుండి గెలిపించుకోవాలి మనము అని బెదిరించినా కూడా ఆ బెదిరింపులలో కూడా ఇంతమంది గెలుస్తున్నారంటే మనకు చాలా సంతోషము. మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి నా అది హృదయపూర్వక గెలిచినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరందరూ కూడా గ్రామ సర్పంచ్గా కంకణ బద్దులై ఉన్నట్టయితే గ్రామ సర్పంచే కీలకం కాబట్టి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా చేయాలి. సగం అటు సగం ఇటు చేసుకుంటా కూడా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇష్టం లేకుంటే ఆ ఉండొచ్చు, కానీ కాకపోతే చేస్తే పార్టీకి మనస్ఫూర్తిగా చేసి మనస్ఫూర్తిగా మన అభ్యర్థిని గెలిపించుకోవాలని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియ.